హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? ప్రతి సంవత్సరం మే 31వ తారీఖు పొగాకు నివారణ దినోత్సవం జరుగుతుంది. హెల్త్ డిపార్ట్మెంట్ మొత్తం ఏరియాలు ఏరియాలు వైజ్గా ర్యాలీ అయితే చేసి ప్రతి ఒక్క ప్రోగ్రామ్ని కండక్ట్ చేస్తారు. శివారు వాళ్ళు కూడా వచ్చి నోటి క్యాన్సర్కు సంబంధించి దంత వైద్యశాల నుంచి వాళ్ళు వచ్చి ప్రోగ్రామ్ను అయితే కండక్ట్ చేశారండి. చిన్నపిల్లలు కూడా పొగాకు తాగి జీవితాలను నాశనం చేసుకుంటున్నారు. సరదాగా మొదలైన ఆ అలవాటుని ప్రాణాంతకంగా చేసుకొని ఫ్యామిలీకి దూరం అవుతున్నారు. తల్లిదండ్రుల ప్రేమ నుండి వాళ్ళు విడిపోతున్నారండి. అందుకని పొగాకు చుట్టా, బీడి, సిగరెట్, ఖైనీ, పాన్ ఇట్లాంటి అలవాట్లు, మత్తు పానీయాలకు దూరంగా ఉండాలని హెల్త్ డిపార్ట్మెంట్ చాలా కృషి చేస్తుంది. మరి సాధ్యమైనంత వరకు పొగాకు ఉత్పత్తులను తగ్గించుకుంటే మనము, మన దేశము, మనం అంతా చాలా ఆరోగ్యంగా ఉంటాము. పొగాకు పీల్చటం వల్ల, పొగాకు తాగటం వల్ల, చుట్టా, బీడి ఇట్లా చాలా ఇంకా అవగాహన లేని దేశాలు చాలా ఉన్నాయి కదా. మరి వాటన్నిటి కూడా మరి మనం కూడా రక్షించే బాధ్యత మన అందరికీ ఉంది. కాబట్టి హెల్త్ డిపార్ట్మెంట్ మొత్తం ఈరోజు ప్రతిజ్ఞ అయితే చేశారండి. పొగాకు ఉత్పత్తులను మాన్పించడం, ప్రజల్లోకి అవగాహన తెలియజేయటం, మేము డ్యూటీలు చేసే దగ్గర మా ఏరియాలో అందరికి వివరించి చెప్పటం. వీడియో నచ్చింది కదా, ప్లీజ్ లైక్, షేర్.